천국 나이테라는 주제의 말씀을 가지고 함께 하나님 말씀 상고해보는 시간 갖도록 하겠습니다.
రండి పరలోకపు ఎదుగుదల వలయాలు అనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం.
나무는 일 년에 나이테가 하나씩 생긴다고 합니다.
ఒక చెట్టు ప్రతి సంవత్సరం ఒక ఎదుగుదల వలయాన్ని ఏర్పరుస్తుంది.
일 년 동안에 이 나무가 어떤 고난과 어떤 애환을 가지고 살아왔는가를 그 나이테 속에 아주 상세하게 기록이 된다고 합니다.
ఒక చెట్టు యొక్క ఎదుగుదల వలయాలు ఆ చెట్టు సంవత్సరమంతా సహించిన కష్టాలను సూచిస్తాయి.
어느 해는 이 나무가 가뭄에 크게 시달렸구나.
ఒక సంవత్సరంలో ఆ చెట్టు కరువును ఎదుర్కొంది, మరొక దానిలో అది కీటకాలు మరియు వ్యాధుల చేత దాడి చేయబడింది,
또 어느 해는 병충해에 많이 시달렸구나. 또 어느 해는 이 나무가 번개에 맞은 적이 있구나.
మరొక దానిలో అది పిడుగు చేత కొట్టబడింది. ఈ అనుభవాలు దాని ఎదుగుదల వలయాలలో నమోదు చేయబడతాయి.
이런 등등의 많은 그 나무의 애환이 고스란히 나이테 속에 다 기록이 된다고 합니다. 여러분들 나무 보시면서 그런 흔적들 보셨습니까?
చెట్లపై అలాంటి జాడలను మీరు ఎప్పుడైనా గమనించారా? కరువు వల్ల ఆ చెట్టు చాలా కష్టపడి ఉంటుంది అని మీరెప్పుడైనా ఆలోచించారా?
아, 나무가 이게 가뭄 가지고 고생 참 많이 했겠구나.
సాధారణంగా చాలామంది అలా ఆలోచించి ఉండరు.
나무 보시면서 그런 생각 해보셨습니까? 보통은 다 안 하십니다. 그렇다면 우리 천국 나이테, 하나님 나라에 가려고 하는 우리 시온의 그 자녀들의 나이테는 어떤 내용으로 형성되어 있습니까?
రండి మన పరలోకపు ఎదుగుదల వలయాల గురించి ఆలోచిద్దాం. దేవుని రాజ్యంలో ప్రవేశించాలని కోరే సీయోను పిల్లల యొక్క ఎదుగుదల వలయాలలో ఏమి నమోదు చేయబడును?
주로 이제 그 온대 지방의 나무들이 나이테가 좀 선명하다고 합니다.
సమశీతోష్ణ ప్రాంతాలలోని చెట్ల ఎదుగుదల వలయాలు మరింత సుస్పష్టంగా ఉంటాయి.
열대 지방과 같은 그런 기후 변화가 거의 없는 그런 나라에는 나이테가 희미할 뿐 아예 나이테라는 것을 발견할 수 없는 그런 어떤 나무들도 있다고 합니다.
వాతావరణ మార్పులు తక్కువగా ఉండే ఉష్ణమండల ప్రాంతాలలో ఎదుగుదల వలయాలు అస్పష్టంగా ఉంటాయి. కొన్ని చెట్ల ఎదుగుదల వలయాలు అసలే కనుగొనబడవు. వసంత, వేసవి, శరదృతువు మరియు శీతాకాలం వంటి స్పష్టమైన ఋతు మార్పులు గల ప్రాంతాలలో ఎదుగుదల వలయాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి.
나이테가 이렇게 뚜렷하게 나타나는 것은 봄, 여름, 가을, 겨울이라는 계절의 어떤 그 변화와 또 가물을 때와 또 장마가 져서 비가 또 많이 내리던 홍수가 있는 그런 어떤 해와 또 병충해가 있었던 해와 또 번개를 나무가 맞아서 아주 그 고통스러워했던 이런 어떤 그 순간과 이런 등등이 전부 나이테 속에 분석이 된다고 합니다.
కరువు సంవత్సరాలు, భారీ వర్షాలు కురిసిన సంవత్సరాలు, పురుగుల బారిన పడిన సంవత్సరాలు మరియు పిడుగుపాటుకు గురైన సంవత్సరాలు, ఈ సంఘటనలన్నీ ఎదుగుదల వలయాలలో చూడవచ్చు.
우리가 나중에 영원한 천국 고향에 돌아갈 때 우리에게도 천국 복음을 위해서 어떤 삶을 살았는가에 대한 뚜렷한 나이테가 있습니다.
మనం మన పరలోక గృహానికి తిరిగి వెళ్ళినప్పుడు సువార్త కొరకు మనమెలా జీవించామో చూపించే ఎదుగుదల వలయాలను మనం కలిగి ఉంటాము.
하나님과 천사들은 금방 압니다.
దేవుడు మరియు దేవదూతలు దీనిని వెంటనే తెలుసుకుంటారు.
뭘 보고서요?
ఎలా?
나이테를 보면
మన ఎదుగుదల వలయాలను చూడటం ద్వారా. క్రీస్తు సువార్త కొరకు వారెంతగా ప్రయాసపడ్డారు?
얼마나 그리스도의 복음을 위해서 수고했는가, 애썼는가, 정확하게 우리 천국 나이테 속에 기록이 전부 됩니다.
ఇది మన పరలోకపు ఎదుగుదల వలయాలలో నమోదు చేయబడియుండును. వాటి వేదన మరియు దుఃఖపు అనుభవాలను సూచిస్తూ దేవుడు చెట్లపై ఎదుగుదల వలయాలను ఏర్పాటు చేశారు.
하나님께서 나무에도 나이테를 이렇게 만들으셔서 여러 가지 그 애환과 슬픔과 또 고뇌와
చెట్టు తన ఎదుగుదల వలయాల ద్వారా మాట్లాడుతుంది.
어떤 나무에게는 나이테를 통해서 전부 말을 하고 있습니다. 그렇다면 우리는 천국 나이테를 어떻게 만들어 갈 것인가?
అయితే మన ఎదుగుదల వలయాలను మనమెలా ఏర్పరచుకోవలెను?
한 영혼 한 영혼을 살려보겠다는 그런 애절스러운 마음을 가지고 하나님의 뜻에 함께 또 순응하고 나갈 것인가?
ఆత్మలను రక్షించాలనే ఆరాటపడే హృదయంతో మనం దేవుని చిత్తాన్ని పాటించవద్దా? ఎందుకంటే అలాంటి మనస్తత్వము కూడా నమోదు చేయబడును.
그런 어떤 마음가짐도 전부 기록이 되기 때문에 하나님께서 우리의 심장과 계율을 다 들여다보신다고 했지 않습니까?
దేవుడు మన హృదయాంతరంగములను చూచునని వ్రాయబడలేదా?
하나님 앞에는 거짓을 말씀드릴 수가 없습니다.
మనం దేవుని ఎదుట అబద్ధమాడలేము.
나무의 나이테만 보더라도 언제 이 나무는 화재로 인해서 또 고통을 받았고, 또 어느 때 가뭄으로 고통을 받았고, 어느 때 혹한기에 그 추위에서 고생을 또 많이 했고, 이런 어떤 내용이 나무가 직접 말을 하지 않아도 나이테만 보면 저절로 알 수 있습니다.
ఎదుగుదల వలయాలను పరిశీలించడం ద్వారా ఆ చెట్టు ఎప్పుడు అగ్నిని, కరువును లేదా చలిని అనుభవించిందో మనం తెలుసుకొనగలము. ఆ చెట్టు నేరుగా మాట్లాడనప్పటికీ దాని ఎదుగుదల వలయాలను చూడటం ద్వారా మనం దీనిని అర్థం చేసుకొనగలము.
우리가 우리 하나님께 하나님 저는 이렇게 살았습니다, 저렇게 살았습니다 말할 필요가 없습니다.
అదేవిధంగా మనం దేవునితో, దేవా, నేను ఈ విధంగా జీవించాను అని చెప్పవలసిన అవసరం లేదు.
하나님께서는 우리의 어떤 나이테를 내려다보시면 다 아시니까 말이죠.
మన పరలోకపు ఎదుగుదల వలయాలను చూడటం ద్వారా దేవుడు సమస్తమును ఎరుగును. ఈ విషయాలన్నీ మనమెంతగా ప్రార్థించామో, ఉపదేశాలు ఎంతగా విన్నామో, దేవుని వాక్యాన్ని ఎంతగా అధ్యయనం చేశామో
기도를 뭐 얼마나 했는지, 설교를 얼마나 들으시고 하나님 말씀을 얼마나 상고하시고 얼마나 전도하시는지 여러분들 영적 그 천국 나이테에는 그런 모든 것이 기록이 다 되기 때문에, 그래서 결국 하나님께서 모든 것은 심는 대로 다 거두게 될 것이다 하고 했습니다.
మరియు ఎంతగా ప్రకటించామో మన ఎదుగుదల వలయాలలో నమోదు చేయబడతాయి. ఇందువల్లే దేవుడు మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని సెలవిచ్చారు.
열심을 심어서 열심에 대한 그 결과가 주어지지 않는 일이 절대 없습니다.
మనం ఉత్సాహాన్ని విత్తితే మన ఉత్సాహానికి తగిన ఫలితాలను తప్పక పొందుతాము.
열심히 하는 사람에게는 틀림없이 거기에 따른 축복과 상급 주십니다.
ఉత్సాహంగా పనిచేసేవారికి దేవుడు ఆశీర్వాదాలను, ప్రతిఫలాలను ఇస్తారు.
성실히 하는 사람에게는 성실에 대한 결과가 틀림없이 있습니다.
శ్రద్ధగా పనిచేసేవారికి వారి శ్రద్ధ తప్పక ఫలితాన్నిస్తుంది.
또 게으르고 나태한 사람에게는 게으르고 나태한 그런 어떤 결과가 갈 수밖에 없습니다.
సోమరులు తమ సోమరితనం యొక్క ఫలితాలను ఎదుర్కోక తప్పదు.
제가 성경 육십육 권을 보면서 제일 두려운 말씀 중에 하나가 심는 대로 거두리라 하는 이 말씀입니다.
బైబిలులో చూస్తే అత్యంత భయానకమైన వచనాలలో ఒకటి, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఆ మాటలు గుర్తుకొచ్చినప్పుడల్లా నేను ఆందోళన చెందుతాను.
오늘 뭘 잘못 심은 건 없을까 말이죠.
ఈరోజు నేను ఏదైనా తప్పు విత్తానా అని.
늘 이제 그 말씀이 떠오르면 걱정이 됩니다. 오늘 제대로 된 것을 심어야 되지.
ఈరోజు నేను సరియైన దాన్ని విత్తాలి కదా.
이 하루하루가 우리의 천국 나이테를 지금 만들어가고 있습니다.
ఈ ప్రతిదినం మన పరలోకపు ఎదుగుదల వలయాలను ఏర్పరుస్తోంది.
여러분들도 가정에서나 또 교회에서나 또 복음 일서에서 은혜로운 나이테를 만들어 가시기를 거듭 부탁을 드립니다.
కాబట్టి మీరు ఇళ్లలో, సంఘంలో మరియు సువార్త పరిచర్యలో కృపగల ఎదుగుదల వలయాలను ఏర్పరచుకోవాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను.
예. 요한계시록 이십이 장 십이 절에 가르침을 함께 보겠습니다.
రెండు ప్రకటన ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూద్దాం.
보라, 내가 속히 오리니 내가 줄 상이 내게 있어 각 사람에게 그의 일한 대로 어떻게 하시라고 했습니다.
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను. ఆయన ప్రతి ఒక్కరికి ఎలా ప్రతిఫలమిచ్చును? వాని వాని క్రియల చొప్పున ప్రతివానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది.
일한 대로 갚아줄 것이다 했습니다. 여러분, 이제 하늘나라에 가서 받을 상이라고 하는 것은 영원합니다.
ప్రతి ఒక్కరూ పరలోకంలోని బహుమతులు శాశ్వతమైనవి.
이제 이 땅에는 그 금메달의 영원한 챔피언이 없지 않습니까?
ఈ భూమిపై బంగారు పతకాన్ని శాశ్వతంగా నిలుపుకున్న విజేత ఎవరూ లేరు.
얼마 지나게 되면 그 챔피언 자리를 또 다른 사람이 또 차지하게 되고, 또 좋은 세계 신기록을 수립했다 하더라도 또 다른 사람에 의해서 또 깨어집니다.
కొంత సమయం తర్వాత ఆ విజేత స్థానాన్ని మరొకరు తీసుకుంటారు. ఒక మంచి ప్రపంచ రికార్డును నెలకొల్పినప్పటికీ దానిని మరొకరు అధిగమిస్తారు.
그러나 천국 나라의 것은 한 번이면 그 한 번이 영원한 것이 되어버립니다.
అయితే పరలోక రాజ్యంలో మనం ఏమి పొందుకున్నా అది నిత్యమైనది.
예, 그래서 그의 일한 대로 어떻게 하신다고요?
కాబట్టి దేవుడు ప్రతివానికి వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును.
예, 이 일한 대로 우리가 일을 했는지 뭘 했는지 어떻게 아실까?
అది ఆయనకు ఎలా తెలుసు?
여러분, 현존하는 나무 중에 오래된 것이 미국에 오천 년짜리 나무가 있답니다.
ప్రతి ఒక్కరూ అమెరికాలో ఐదు వేలు సంవత్సరాల పురాతనమైన చెట్టు ఒకటి ఉంది. ప్రతి సంవత్సరం ఆ చెట్టు అనుభవించిన సంతోషము, దుఃఖము మరియు వేదన దాని ఐదు వేల వలయాలలో నమోదు చేయబడియున్నవి.
오천 개 그 나이테 속에 그 해마다의 그 나무에 겪었던 애환과 슬픔과 또 고통과 괴로움이 그게 다 점철되어 있고 녹아 있습니다. 누가 보더라도 그 나이테를 분석할 수, 분별할 수 있는데 하물며 하나님께서 우리에게 허락하신 천국 나이테를 분석하지 못하시겠습니까?
ఎవరైనా చెట్ల ఎదుగుదల వలయాలను విశ్లేషించగలిగినట్లయితే దేవుడు పరలోకపు ఎదుగుదల వలయాలను ఇంకా ఎంతగా విశ్లేషించగలరు?
이러니 정말 우리가 천국 돌아갔을 때 빛을 발할 수 있는 이런 나이테를 만들어 보는 것이 좋지 않겠습니까?
కాబట్టి పరలోకంలో ప్రకాశించే ఎదుగుదల వలయాలను సృష్టించడం ఉత్తమం కాదా?
예, 갈라디아서 육 장 칠 절의 말씀 같이 보겠습니다.
రండి, గలతీయులు ఆరవ అధ్యాయము ఏడవ వచనమును చూద్దాం.
스스로 속이지 말라.
మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు.
하나님은 반오리 여김을 받지 아니하시나니 사람이 무엇으로 심든지 어떻게 한다고요?
మనుష్యుడు మనుష్యుడు ఏమి కోయెను? ఏని విత్తునో ఆ పంటనే కోయును.
그대로 거두리라 했습니다. 틀림없습니다.
ఇది సత్యము.
조금이라도 악한 어떤 생각, 불의한 생각 이런 것으로 어떤 일이 진행이 된다 한다면 그 일의 결과도 반드시 그런 결과가 올 수밖에 없습니다.
కొద్దిపాటి చెడుతోనైనా ఒక పని చేయబడితే దాని ఫలితం అదే స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. చెడ్డది విత్తినప్పుడు మంచిది ఎన్నటికీ పెరగదు.
나쁜 것을 심었는데 좋은 것이 절대 나지는 않습니다. 콩 심은 대로 콩나무
శనగలు నాటితే శనగలు మొలుస్తాయి, కందులు నాటితే కందులు మొలుస్తాయి.
심은 대로 거두리라.
మనుష్యుడు ఏని విత్తునో ఆ పంటనే కోయును. ప్రతి ఒక్కరూ ఈ వాక్యము సత్యమైనది.
이 말씀은 정말 진리입니다. 여러분들이 어떤 그 전도를 하더라도 어떤 마음가짐으로 했느냐에 따라서 결과는 달라집니다.
మీరు ప్రకటించినప్పటికీ మీ హృదయస్థితిని బట్టి ఫలితాలు మారుతాయి.
하나님께서 다 같은 나이대지만 이것이 고통을 받은 나이대인지 보시면 금방 아십니다.
అన్ని వలయాలు ఒకేలా కనపడినప్పటికీ శ్రమల ద్వారా ఏవి ఏర్పడ్డవో దేవునికి తెలుసు.
우리가 한 번의 기도를 하더라도 간절한 마음, 정말 참 마음 가운데 애절한 어떤 심령을 하나님 앞에 토로했을 때 그 기도와 그냥 습관처럼 진행했을 때 그 기도, 믿음으로 하지 아니하고 그냥 남들이 다 하는 기도니까 나도 신앙인으로서 기도는 해야지 하고 따라하는 기도와 모든 것이 다 나이테 속에 전부 박힙니다.
మనం ఒక్కసారి ప్రార్థించినప్పటికీ హృదయపూర్వకమైన ప్రార్థన కేవలం అలవాటుగా చేసే ప్రార్థన కంటే భిన్నంగా ఉంటుంది. విశ్వాసముతో కాకుండా అందరూ ప్రార్థిస్తున్నారు కాబట్టి నేను కూడా ప్రార్థించాలి అనుకుంటూ చేసే ప్రార్థనలు కూడా మన ఎదుగుదల వలయాలలో నమోదు చేయబడతాయి.
오늘 오전 아홉 시에 기도했던 것, 오후 세 시에 기도한 것, 아침에 잠자리에서 일어나서 하신 기도, 저녁에 잠자리에 들 때 기도, 그리고 또 일상에 살아가면서 하나님을 얼마나 간절히 찾고 어떤 믿음을 가지고 하나님을 또 구하고 있는지, 이 모든 것이 나이테 속에 전부 박여 있고 하나씩 하나씩 지금 형성을 해가고 있습니다.
ఈరోజు ఉదయం తొమ్మిది గంటలకు, మధ్యాహ్నం మూడు గంటలకు చేసిన ప్రార్థనలు కూడా నమోదు చేయబడ్డాయి. ఉదయం నిద్రలేచిన తర్వాత చేసిన ప్రార్థన, రాత్రి పడుకునే ముందు చేసిన ప్రార్థన కూడా నమోదు చేయబడ్డాయి. మనమెంత హృదయపూర్వకంగా దేవుడిని వెతుకుతామో మరియు ఏ విధమైన విశ్వాసంతో ఆయనను వెతుకుతామో మన ఎదుగుదల వలయాలలో నమోదు చేయబడతాయి.
그러니까 거짓된 마음도 무례한 생각도 또 불순종하는 마음도 다 배제해버려야 되겠죠.
కాబట్టి మనం ఏ అన్యాయమైన తలంపులైనా మరియు అవిధేయతగల మనస్సును పారవేయవలెను.
오직 전도서 십이 장에 하나님의 그 명령을 지키는 것이 이것이 사람의 본분이라 하신 그 말씀처럼, 우리 그렇다면 하나님께서 이렇게만 하게 된다면 결국 하늘나라의 별과 같이 그 축복이 영원 무궁토록 빛나게 할 것이라고 했습니다.
ప్రసంగి పన్నెండవ అధ్యాయములో వ్రాయబడినట్లుగా దేవుని ఆజ్ఞలను గైకొనుడి, ఏలయనగా ఇది మానవకోటి యొక్క విధి. అప్పుడు దేవుడు మన ఆశీర్వాదాలను పరలోకంలోని నక్షత్రాల వలె ఎప్పటికీ ప్రకాశింపజేయును.
팔 절에 우리 같이
రండి ఎనిమిదవ వచనమును చూద్దాం. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి వారు ఏని కోయెదరు?
자기의 육체를 위하여 심는 자는 육체로부터 무엇을 거둔다고 했습니까?
క్షయమును పంట కోయును.
육체를 위해서 심었기 때문에 겉모양은 복음의 일인 것처럼 보이는 일을 했을지라도 그 내적인 어떤 본인의 어떤 그 욕망과 본인의 어떤 그 소망 속에는 육체를 위해서 그와 같은 일을 했다라고 한다면 틀림없이 육체로부터 썩어진 것이 나올 수밖에 없습니다.
ఎందుకనగా వారు తమ శరీరేచ్ఛలను బట్టి విత్తిరి. ఒక క్రియ సువార్త సంబంధమైనదిగా కనబడినప్పటికీ అంతరంగములో అది తమ శరీరాశల చేత నడిపించబడినట్లయితే వారు శరీరము నుండి క్షయమును పంటను కోయుదురు. మన దేవుడు సత్యవంతుడైన దేవుడు.
우리 하나님은 진실하신 하나님이시고 진리의 하나님이십니다. 육체를 위하여 심는 사람은 육체로부터 썩어진 것을 거두고 성령을 위하여 심는 자는 성령으로부터 영생을 거두리라.
ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును.
우리가 선을 행함에 낙심치 말지니 피곤하지 아니하면 때가 이르매 거둘 것이라 하고 했습니다.
మనము మేలు చేయుటయందు విసుకకయుందము. మనము అలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము.
여러분, 하나님께서 허락해 주신 이 모든 영생의 그 진리에 대한 것을 우리가 올바르게 깨닫고 천국에 대한 진정한 소망을 갖는다면 천국 소망을 가진 어떤 나이테가 날마다 만들어져 갈 수 있어야 되겠습니다.
ప్రతి ఒక్కరూ దేవుడు మనకు అనుగ్రహించిన నిత్యజీవ సత్యాన్ని మనం సరిగ్గా గ్రహించి పరలోకం పట్ల నిజమైన నిరీక్షణను కలిగియున్నట్లయితే మనం ప్రతిరోజూ పరలోక నిరీక్షణ అనే ఎదుగుదల వలయాలను ఏర్పరచుకోవలెను.
예, 복음의 일을 하더라도 충성된 마음으로서 임하고 열정을 가지고 또 복음에 임할 수 있는 우리 모두가 되어야 되겠고, 하나님을 경외하는 이와 같은 그 시간에는 예배 시간이라고 단순히 앉아 있는 것보다도 천지와 만물을 우리 위해서 창조해 주시고
సువార్త కార్యమును చేయుటలో మనం నమ్మకమైన హృదయంతో మరియు ఉత్సాహంతో సేవ చేయవలెను. దేవుణ్ణి ఆరాధించే సమయం వచ్చినప్పుడు అది ఆరాధన సమయం కనుక మనం కేవలం అక్కడ కూర్చోకూడదు. బదులుగా మన కొరకు పరలోకాన్ని, భూమిని, సమస్తాన్ని సృష్టించి
영원한 하늘 주인들을 위해서 이 같은 아름다운 세계를 또 구축해 주시면서 영원한 천국에 다시 돌아올 수 있도록 당신의 몸을 죽기까지 십자가에 피 흘려주시고 내어주신 바 되신 그 하나님의 은혜를 생각하면서 이 한 예배가 더욱더 거룩하고 경건하게 올려질 수 있어야 되겠습니다.
పాపులమైన మనం పరలోకానికి తిరిగి రాగలిగేలా ఈ అందమైన ప్రపంచాన్ని నిర్మించి సిలువపై తన రక్తాన్ని చిందించి తన శరీరాన్ని అర్పించిన ఆయన కృపను స్మరించుకుంటూ మన ఆరాధనను మరింత పరిశుద్ధంగా అర్పించవలెను.
예. 그래서 우리 출애굽기 이십 장에도 보면 안식일을 거룩하게 지키기를 어떻게 지키라고 했습니까?
కాబట్టి నిర్గమకాండము ఇరవయవ అధ్యాయం ప్రకారం మనమెలా విశ్రాంతి దినమును ఆచరించవలెను?
예. 의무감 때문에, 자리 채움 때문에 단순한 어떤 그런 신앙을 가지고 거기에 나와 있어서는 안 됩니다.
కేవలం బాధ్యత కొరకు లేక ఒక స్థానాన్ని నింపాలనే నిస్సారమైన విశ్వాసంతో మనం సంఘానికి రాకూడదు.
거룩함이 함께 포함이 되어 있어야 되겠고 하나님께 대한 진실한 감사가 포함이 된 이런 예배가 되어야 되겠습니다.
బదులుగా, మనం పరిశుద్ధతతో మరియు కృతజ్ఞతతో ఆరాధించవలెను.
예. 그 사람의 상태까지도 전부 기록이 이게 이제 바로 나이테입니다.
ఒక వ్యక్తి యొక్క మనస్తత్వం కూడా నమోదు చేయబడుతుంది. ఇది ఎదుగుదల వలయము.
이런 나이테라는 자연을 만들어 놓으신 것을 볼 때 우리의 어떤 천국 나이테에도 이런 것이 매 시간 시간 순간순간 다 박혀나가게 되어 있습니다.
దేవుడు ప్రకృతిలో ఎదుగుదల వలయాలను సృష్టించినట్లుగానే, మనకు సంబంధించిన సమస్తం కూడా ప్రతిక్షణం మన ఆత్మీక ఎదుగుదల వలయాలపై లిఖించబడుతుంది.
예. 변함이 없는 그런 기후 조건 속에 사는 그 열대성 식물들은 나이테가 없다고 하죠.
వాతావరణం చాలా తక్కువగా మారే ఉష్ణమండల ప్రాంతాలలో చెట్లకు తరచుగా స్పష్టమైన ఎదుగుదల వలయాలు ఏర్పడవు.
안 만들어지고
ఎందుకనగా అక్కడ కష్టాలు లేవు.
고난이 없기 때문에, 변화가 없기 때문에. 예, 그렇다면 여러분들의 그 영적 나이테에도 아무런 변화 없이 그저 몸이 건조한 나이테를 지닐 것이 아니라 정말 열심히 복음을 전하다 보면 때로는 어려움도 겪을 수 있고, 때로는 외면도 당할 수도 있고, 때로는 핍박도 받을 수도 있고, 때로는 그 가운데서 하나님께서 주시는 은혜로운 열매를 또 만날 수도 있습니다.
కాబట్టి మీ ఎదుగుదల వలయాలు నిస్తేజమైన మరియు ప్రాణము లేని గుర్తులను మాత్రమే భరించకూడదు. సువార్తను శ్రద్ధగా ప్రకటిస్తుండగా కొన్నిసార్లు మనం కష్టాలను ఎదుర్కొంటాము, కొన్నిసార్లు మనం విస్మరించబడతాము, కొన్నిసార్లు మనం ఆటంకపరచబడతాము మరియు కొన్నిసార్లు మనం దేవుని నుండి కృపగల ఫలాన్ని పొందుకుంటాము.
이런 점점 변화의 어떤 그 역사 속에서 우리의 그 천국 나이테는 은혜롭게 만들어지고 그려져
ఎప్పటికప్పుడు మారుతున్న ఈ ప్రక్రియ ద్వారా మన ఎదుగుదల వలయాలు కృపగా ఏర్పడతాయి. అందుకే దేవుడు తన పిల్లలు పరలోకములో ప్రవేశించు వరకు మరణము వరకు నమ్మకముగా ఉండుడని చెప్పారు.
하나님께서는 우리 자녀들에게 천국 올 때까지만이라도 죽도록 충성하는 그 시간이 너무 짧기 때문에 죽도록 충성해도 이 아름다운 나이테가 만들어지니까 더 열심을 열정을 한번 쏟아보라고 했습니다.
సమయము చాలా తక్కువ కాబట్టి మనము అందమైన వలయాలను ఏర్పరచుకోలేకపోవచ్చు. కనుక ఆయన మనలను మరింత గొప్ప ఆసక్తిని మరియు ఉత్సాహాన్ని కుమ్మరించమని ప్రోత్సహించారు.
그리하면 영원한 천국 본향 돌아왔을 때 모든 우리 자녀들 머리 위에 영영 세세토록 빛나는 면류관을 허락하시겠다고 했습니다.
అప్పుడు మనం మన పరలోక గృహానికి తిరిగి వెళ్ళినప్పుడు దేవుడు మనకు నిత్యము ప్రకాశించే కిరీటాన్ని అనుగ్రహించును.
예, 우리 한번 요한계시록 이 장 십 절의 말씀 같이 보겠습니다.
రెండి ప్రకటన రెండవ అధ్యాయం పదవ వచనాన్ని చూద్దాం.
네가 장차 받을 고난을 두려워 말라.
ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోవుచున్నాడు.
볼지어다 마귀가 장차 너희 가운데 몇 사람을 옥에 던져 시험을 받게 하리니 너희가 십 일 동안 환난을 받으리라.
పది దినములు శ్రమ కలుగును.
내가 어떻게 하라고 했습니까?
దేవుడు మనలను ఏమి చేయమని చెప్పారు? మరణము వరకు నమ్మకముగా ఉండుము.
죽도록 충성하라 하고 했습니다. 하늘 세계, 영원 세계에서 우리 인생의 세계를 바라보게 될 때 이 인생의 시간이라는 것이 너무 짧습니다.
నిత్యమైన పరలోక ప్రపంచము నుండి మన జీవితాన్ని చూసినప్పుడు అది చాలా చిన్నది.
안일과 또 유사와 또 불편한 속에서 그 시간만을 즐기고 이렇게 오게 된다라고 한다면 결국은 우리의 나이테는 형편없는 모양으로 희미한 어떤 그 선을 가질 수밖에 없을 것이고, 더 심하면 아예 나이테가 만들어지지 않는 그런 어떤 경우도 없잖아 생겨날 수가 있을 것입니다.
మనం కేవలం ఆత్మసంతృప్తితో ఈ సమయాన్ని ఆనందించినట్లయితే మన ఎదుగుదల వలయాలు అనివార్యంగా బలహీనంగా మరియు పేలవంగా ఏర్పడును మరియు ఇంకా దారుణంగా అసలు ఎదుగుదల వలయాలు ఏర్పడవు.
예. 그래서 죽도록 충성하라.
కాబట్టి దేవుడు ఇలా సెలవిస్తున్నారు, మరణము వరకు నమ్మకముగా ఉండుము.
그리하면 무엇을 약속했습니까?
నేను ఆయన మీకు ఏమి ఇచ్చెను?
내가 생명의 면류관을 해줄 것이다 하고 했습니다.
నీకు జీవకిరీటమిచ్చెదను.
예. 성경에 기록되어 있는 이 모든 축복과 이 것들은 전부 유증수표입니다.
ప్రతి ఒక్కరూ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ఆశీర్వాదాలు మరియు బహుమానాలు అన్నీ వాగ్దాన పత్రాలే. ఇది తప్పకుండా నెరవేరుతుంది.
틀림없이 이렇게 이루어질 것이고 이렇게 진행이 되게 될 것입니다. 예. 마태복음 우리 이십이 장에 예언된 그 말씀을 보면 신랑이 등겨움으로 그 신랑을 맞으러 나간 열 처녀가 다 졸고 있을 때 예수님께서 어떤 자가 더 지혜롭다고 했습니까?
మత్తయి ఇరవై ఐదవ అధ్యాయము ప్రకారం పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా పది మంది కన్యకలు కునికి నిద్రించిరి.
여분의 기름을 많이 준비해간 자가 지혜가 있다고 했습니다.
ఆ సమయంలో యేసు ఎవరిని జ్ఞానవంతులని చెప్పారు?
여분의 기름을 준비치 못하고 신랑이 올 그때만 딱 이렇게 기다렸는데 신랑이 왔습니다.
అదనపు నూనెను సిద్ధపరుచుకున్నవారు తెలివైన వారని ఆయన చెప్పారు. మిగిలినవారు కేవలం పెండ్లికుమారుని రాక కొరకు వేచి చూస్తూ ఏ అదనపు నూనెను సిద్ధపరచుకోలేదు.
어디가 좀 늦은 시각에 왔습니다.
అప్పుడు పెండ్లికుమారుడు వచ్చెను.
예상했던 어떤 시간보다도 조금 더딘 시간에 기름이 이제 떨어지려고 하는 이런 시점에 결국 이제 신랑이 오셨습니다.
ఏమైనా ఆయన వారు ఊహించిన దానికంటే కొంచెం ఆలస్యంగా వచ్చెను. కాబట్టి వారి నూనె అయిపోబోవుచున్నది.
그럼 이제 혼인잔치가 지연되는 그 시간 동안에 사용할 기름이 없는 것입니다.
కాబట్టి పెండ్లి విందు సమయంలో ఉపయోగించుటకు వారు నూనెను కలిగియుండలేదు.
그랬던 사람들이 기름을 구하러 갔을 때 구해서 다시 돌아와서 문을 두드리면서 열어주소서 했을 때 예수님께서 어떤 대접을 했습니까?
వారు నూనె కొనుటకు బయటకు వెళ్ళి తిరిగి వచ్చి దయచేసి తలుపు తీయండి అని తలుపు తట్టినప్పుడు యేసు ఎలా స్పందించెను? ఆయన వారితో, నేను మిమ్మును ఎరుగను అని చెప్పి వారిని పంపించివేసెను.
그런 사람, 내가 너희를 도무지 알지 못한다 하고 물러가라고 했습니다. 여러분, 우리의 그 믿음의 기름이 어떤 한시적이고 한정적이 되어서는 안 되겠습니다.
ప్రతి ఒక్కరూ మన విశ్వాసపు నూనె ఎన్నటికీ తాత్కాలికమైనదిగా లేదా పరిమితమైనదిగా ఉండకూడదు.
아버지께서 뜻하시는 그 뜻대로 그 뜻을 받들 줄 알고 수용할 줄 알고, 우리가 우리 자신을 되돌아보면 우리가 하늘 죄인들 아닙니까?
మనం తండ్రి చిత్తమును ఆయన ఇష్టానుసారముగా గైకొనవలెను. మనలను మనం తిరిగి చూసుకున్నప్పుడు మనం పరలోకము నుండి వచ్చిన పాపులం కాదా?
죄 용서해 주신 것만 해도 참 날마다 그 감사의 노래를 불러도 못할 것인데 내 뜻대로 이렇게 해주지 않으니까 저는 하나님 따르지 않겠습니다.
ప్రతిరోజూ కృతజ్ఞతలు చెల్లించుటకు పాప క్షమాపణ పొందుటయే చాలును. అయినను కొందరు, నేను కోరినది దేవుడు చేయలేదు కాబట్టి నేను ఆయనను వెంబడించను అని అంటారు.
따르지 않으면 영적으로 누가 손해입니까? 하나님이 우리를 필요로 하신 것이 아닙니다.
మనం దేవునిని వెంబడించినట్లయితే ఆత్మీకంగా ఎవరు నష్టపోతారు?
우리가 누가 필요합니까?
దేవునికి మనం అవసరం లేదు.
우리가 하나님이 필요합니다.
బదులుగా మనకు ఎవరు అవసరం?
어디로 인도하든지 끝까지 한번 나아가셔서 영원한 천국에 반드시 나아갈 수 있는 천국 라이트를 가지셔야 되겠습니다.
మనకు దేవుడు అవసరము. ఆయన మనలను ఎక్కడికి నడిపించినను మనం అంతం వరకు వెంబడించి పరలోకంలో ప్రవేశించుటకు కావలసిన ఎదుగుదల వలయాలన్నిటినీ పొందుకోవలెను.
여호수아와 갈렙처럼 앞에 있는 여리고가 아무리 장대한 어떤 철옹의 요새라 할지라도 그것이 그들에게는 장애물이 될 수 없었던 것이 그들과 함께 하신 하나님이 계셨기 때문 아니었습니까?
యెహోషువ మరియు కాలేబు గురించి ఆలోచించండి. యెరికో కోట ఎంత బలంగా ఉన్నప్పటికీ అది వారిని ఆపలేకపోయెను, ఎందుకనగా దేవుడు వారికి తోడైయుండెను.
예, 우리도 이런 하나님을 함께 모시고 있는 교회입니다.
మన సంఘము అదే దేవునిని సేవిస్తున్నది.
예, 항상 하나님을 잊지 마시고 하나님과 더불어서 함께하는 복음이라는 것을 늘 또 상기해 주시기를 거듭 부탁을 드리겠습니다.
దేవునిని ఎన్నటికీ మరవకూడదని, మనం ఆయనతో కలిసి సువార్తను చేపట్టుచున్నామని మనస్సులో ఉంచుకొనవలెనని నేను మిమ్మల్ని మరొకసారి కోరుచున్నాను.
자, 이렇게 해서 죽도록 충성하라고 하셨는데 어떤 일을 죽도록 충성하라고 하셨는지 누가복음 십구 장 한 말씀만 더 찾도록 하겠습니다.
అందుకనే ఆయన మరణము వరకు విశ్వాసముగా ఉండుడి అని సెలవిచ్చారు. దీని గురించి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయములోని మరొక వచనాన్ని చూద్దాం.
누가복음 십구 장 십이 절의 말씀을 함께 보겠습니다.
రండి లూకా గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూద్దాం.
가라사대 어떤 귀인이 왕위를 받아가지고 나라로 갈 때에 그 종 열을 불러 열 므나를 주며 이르되 네가 돌아오기까지 장사하라 하니라.
రాజకుమారుడొక రాజ్యము సంపాదించుకుని మరల రావలెనని దూరదేశమునకు ప్రయాణమై తన దాసులను పది మందిని పిలిచి వారికి పది మినాలనిచ్చి, నేను వచ్చువరకు వ్యాపారము చేయుడని వారితో చెప్పెను.
그런데 백성이 저를 미워하여 사자를 뒤로 보내어 가로되 우리는 이 사람이 우리의 왕됨을 원치 아니하노이다 하였더라.
అయితే అతని పట్టణస్థులతని ద్వేషించి, ఇతడు మమ్ము నేలుట మాకిష్టము లేదని అతని వెనుక రాయబారము పంపిరి.
귀인이 왕위를 받아가지고 돌아와서 은을 준 종들이 각각 어떻게 장사한 것을 알고자 하여 저희를 부르니 첫째가 나와 가로되 주여, 주의 한 므나로 열 므나를 받았나이다.
అతడా రాజ్యము సంపాదించుకుని తిరిగి వచ్చినప్పుడు ప్రతివాడును వ్యాపారము వలన ఏమేమి సంపాదించెనో తెలిసికొనుటకై తాను సొమ్మిచ్చిన దాసులను తన యొద్దకు పిలువుమని ఆజ్ఞాపించెను. మొదటివాడాయన ఎదుటికి వచ్చి, అయ్యా, నీ మినా వలన పది మినాలు లభించెనని చెప్పగా, అతడు, భళా, మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి గనక.
주인이 이르되 잘하였다. 착한 종아, 네가 지극히 작은 것에 뭘 하고 있었습니까?
అతడేమి చేస్తూ ఉన్నాడు? ఆయన పరలోకపు ఎదుగుదల వలయాలు విశ్వాస్యతతో నిండియున్నాయి.
이 사람의 천국 라이터는 전부 충성하는 시간으로 채워져 있습니다. 작은 것에 충성하였으니 열 고을의 권세를 차지하라.
నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి గనుక పది పట్టణముల మీద అధికారివైయుండుమని వానితో చెప్పెను.
그 둘째가 와서 가로되 주여, 주의 한 므나로 다섯 므나를 남겼나이다.
అంతటా రెండవవాడు వచ్చి, అయ్యా, నీ మినా వలన ఐదు మినాలు లభించెననగా, అతడు, నీవును ఐదు పట్టణముల మీద ఉండుమని అతనితో చెప్పెను.
주인이 그에게도 이르되 너도 다섯 고을을 차지하라. 또 한 사람이 와서 가로되 주여 보소서, 주의 한 므나가 여기 있나이다.
అంతట మరి ఒకడు వచ్చి, అయ్యా, ఇదిగో నీ మినా.
내가 수건으로 사두었나이다. 이는 당신이 엄한 사람인 것을 내가 벌써 알아라.
నీవు పెట్టని దానిని ఎత్తికొనువాడవును, విత్తని దానిని కోయువాడవునైన కఠినుడవు గనుక నీకు భయపడి దీనిని రుమారున కట్టి ఉంచితనని చెప్పెను.
당신은 두지 않은 것을 취하고 심지 않은 것을 거두나이다.
అందుకతడు, చెడ్డదాసుడా, నీ నోటి మాటను బట్టియే నీకు తీర్పు తీర్చుదును.
주인이 이르되 악한 종아, 네가 내 말로 너를 판단하노니 너는 내가 두지 않은 것을 취하고 심지 않은 것을 거두는 엄한 사람인 줄 알았느냐?
నేను పెట్టని దానిని ఎత్తువాడను, విత్తని దానిని కోయువాడననైన కఠినుడనని నీకు తెలిసియుండగా
그러면 어찌하여 내 은을 은행에 두지 아니하였느냐?
నీవెందుకు నా సొమ్ము సాహుకారుల యొద్దనుంచలేదు? అట్లు చేసి యుండిన ఎడల నేను వచ్చి వడ్డీతో దానిని తీసుకొందునే అని వానితో చెప్పి, వీని యొద్ద నుండి ఆ మినా తీసివేసి పది మినాలు గలవాని కీయుడని దగ్గర నిలిచిన వారితో చెప్పెను.
그리하였다면 내가 와서 그 병기까지 찾았으리라 하고 곁에 섰던 자들에게 이르되 그 한 므나를 빼앗아 열 므나 있는 자에게 주라 하니 저희가 가로되 주여 저에게 이미 열 므나가 있나이다.
వారు, అయ్యా, వానికి పది మినాలు కలవే అనిరి.
주인이 가로되 내가 너희에게 말하노니 무릇 있는 자는 어찌 된다고 했습니까?
అందుకతడు, కలిగిన ప్రతివానికిని వారికి ఏమి జరుగును?
예, 많은 충성을 해서 많은 것을 얻은 자에게는 하나님께서 추가적인 어떤 더 허락하시려고 없는 자는 그 있는 것까지도 빼앗길 것이다 하고 했습니다.
నమ్మకముగా ఉండుట ద్వారా అధికముగా సంపాదించిన వారికి దేవుడు మరిన్ని ఆశీర్వాదాలను అనుగ్రహించును. కాని ఏమీ లేనివారి యొద్ద నుండి వారికి కలిగినది కూడా తీసివేయబడును.
예, 이런 모든 것이 우리의 천국 라이터에 다 새겨져 있습니다, 여러분.
ప్రతి ఒక్కరూ ఇవన్నీ మన ఎదుగుదల వలయములపై నమోదు చేయబడియున్నవి.
예. 나의 천국 라이터는 어떻게 멋진 그림을 그리면서 기록이 됩니다.
మన ఎదుగుదల వలయాలు ఎలాంటి అందమైన కథను తెలియజేస్తాయి? తండ్రి దృష్టిలో మనము మరి పది మినాలు సంపాదించిన జ్ఞానముగల దాసుని వలె ఉండవలెను.
아버지께서 보실 때 과연 열 므나를 남긴 그 지혜로운 종과 같이 참으로 잘하였도다.
భడా, మంచి దాసుడా,
충성된 이 사람아 말이죠. 네가 하는 모든 그 일들마다 충성으로 일관되어 있기에, 충성을 심었기에 충성된 이런 결과가 나오지 않느냐.
మీరు చేసిన ప్రతిదానిలో నమ్మకత్వాన్ని విత్తారు గనుక మీరు మీ నమ్మకత్వపు ఫలితాలను పొందుతారు. మీరు విత్తిన పంటనే కోస్తారని నేను చెప్పలేదా?
심는 대로 내가 거둔다고 하지 않더냐 말이죠. 이제 이런 축복을 우리 영적 라이터에는 다 새겨지고 그런 어떤 결과를 다 얻을 수 있는 우리 시온 가족들이 꼭 되시길 바라겠습니다.
ఈ ఆశీర్వాదము మన ఎదుగుదల వలయములపై నమోదు చేయబడి మన సీయోను కుటుంబ సభ్యులందరూ అట్టి ఫలితములను సాధింతురని నేను ఆశిస్తున్నాను.
예. 성경 말씀 가운데 보면 나이테는 순종의 나이테도 있고 믿음의 나이테도 있고 서로 사랑하라 하신 나이테도 있고 서로 양보할 줄 알고 화합하라는 나이테도 있고 선을 행하라는 나이테도 있고 하나님을 경외하고 그 명령을 잘 지키라는 나이테도 있고 하나님의 은혜로운 신의 성품에 동참하라는 하신 나이테도 있습니다.
పరిశుద్ధ గ్రంథమును బట్టి విధేయత అనే ఎదుగుదల వలయాలు, విశ్వాసము అనే ఎదుగుదల వలయాలు ఉన్నాయి. ఒకరినొకరు ప్రేమించుడి అనే ఎదుగుదల వలయాలు, ఒకరికొకరు లోబడుచు సామరస్యముగా ఉండుడి అనే ఎదుగుదల వలయాలు కూడా ఉన్నాయి. మేలు చేయుడి అనే ఎదుగుదల వలయాలు, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలు గైకొనుడి అనే ఎదుగుదల వలయాలు కూడా ఉన్నాయి. దేవుని కృపామయమైన దేవస్వభావములో పాలుపొందుడి అని చెప్పే ఎదుగుదల వలయాలు కూడా ఉన్నాయి.
나이테 종류가 다양합니다.
అనేక రకాల ఎదుగుదల వలయాలు ఉన్నాయి.
어떤 일에 우리가 노출이 됐느냐 하는 그 노출된 내용이 그 천국 나이테 하나하나 일일이 새겨지게 될 것이고 기록되게 될 것입니다.
మనం పొందే ప్రతి అనుభవము ఒక్కొక్కటిగా మన పరలోకపు ఎదుగుదల వలయాలపై చెక్కబడి నమోదు చేయబడుతుంది.
우리 하나님께서 이제 그 모든 나이테를 가지고 지옥에 보낼 자는 지옥에 보내고 또 천국으로 인도할 자들은 천국으로 인도할 것이라고 했습니다.
నరకం కొరకు ఎదుగుదల వలయాలు కలిగియున్నవారు నరకానికి వెళ్ళెదరు, మరియు పరలోక రాజ్యమునకు తగిన ఎదుగుదల వలయాలు కలిగియున్నవారు పరలోక రాజ్యమునకు వెళ్ళెదరు.
우리 요한계시록 이십 장
రెండి ప్రకటన ఇరవయవ అధ్యాయం వద్దకు మళ్ళుదాం. ఇరవయవ అధ్యాయం పదకొండవ వచనము.
이십 장 십이 절입니다.
మరియు ధవళమైన మహాసింహాసనమును దానియందు ఆసీనుడైన యొకనిని చూచితిని.
또 내가 크고 흰 보좌와 그 위에 앉으신 자를 보니 땅과 하늘이 그 앞에서 피하여 갈이 없더라.
భూమ్యాకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయెను. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలువబడియుండుట చూచితిని.
또 내가 보니 죽은 자들이 무릇 내 수하고 그 보좌 앞에 섰는데 책들이 펴이고 또 다른 책이 펴졌으니 곧 생명책이라.
అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవగ్రంథమను వేరొక గ్రంథము విప్పబడెను. ఆ గ్రంథములయందు వ్రాయబడియున్న వాటిని బట్టి వారు ఎలా తీర్పు తీర్చబడ్డారు?
죽은 자들이 자기 무엇을 따라서요?
తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి.
행위를 따라. 천국 나이테, 그 나이테가 우리가 살아온 모든 이력을 말해줍니다.
మన ఎదుగుదల వలయాలు మన చరిత్రను తెలియజేస్తాయి. మనం సహించిన సంతోష దుఃఖాలు, మనం ఎదుర్కొన్న కష్టాలు మరియు హింసలు, శోధనల మధ్య మనం విశ్వాసాన్ని కోల్పోయామో లేక అంతం వరకు దేవుడిని వెంబడించామో అనే దానిని అవి తెలియజేస్తాయి.
어떤 애환이 있었고 어떤 고난이 있었고 어떤 핍박과 환난을 겪으면서 끝까지 믿음의 그 줄을 놓지 아니하고 끝까지 따름의 도를 다했는가. 우리는 우리 개개인마다의 사정을 낱낱이 다 알 수가 없습니다.
ప్రతి ఒక్కరి పరిస్థితిని మనం తెలుసుకోలేము. అయితే దేవుడు మన పరలోకపు ఎదుగుదల వలయాల ద్వారా సమస్తమును చదువును.
그러나 우리 하나님은 우리 속에 기록되어 있는 나이테를 통해서 그 모든 것을 읽어내십니다. 십이 절에 또 내가 보니 죽은 자들이 무릇 대수하고 보좌 앞에 섰는데 책들이 펴이고 또 다른 책이 펴졌으니 생명책이라.
పన్నెండవ వచనము. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనము ఎదుట నిలువబడియుండుట చూచితిని. అప్పుడు గ్రంథములు విప్పబడెను, మరియు జీవగ్రంథమను వేరొక గ్రంథము విప్పబడెను.
죽은 자들이 자기 행위를 따라 책들에 기록된 대로 심판을 받으니 바다가 그 가운데 죽은 자들을 내어주고 또 사망과 무덤도 그 가운데 죽은 자들을 내어주니 각 사람이 자기 무엇대로 심판을 받는다고 했습니까?
ఆ గ్రంథములయందు వ్రాయబడియున్న వాటిని బట్టి తమ క్రియల చొప్పున మృతులు తీర్పు పొందిరి. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను. మరణమును పాతాళలోకమును వాటి వశముననున్న మృతులను అప్పగించెను. వారిలో ప్రతివాడు ప్రతి వ్యక్తి ఎలా తీర్పు తీర్చబడెను? తన క్రియల చొప్పున తీర్పు పొందెను.
행위대로.
వారి తలంపులు, వారి విశ్వాసము మరియు వారి క్రియలను బట్టి వారు తీర్పు పొందెదరు.
자기가 했던 생각, 자기가 생각했던 믿음, 자기가 또 행했던 어떤 행실, 이 모든 것이 한 번의 그 행실과 한 번의 언행 전부가 다 여러분 천국 나이테가 전부 됩니다.
ఒక క్రియ, ఒక మాట, ఒక చర్య అన్నీ వారి ఎదుగుదల వలయాలుగా మారతాయి.
우리가 돌이킬 수 없는 그런 천국 기록물이 된다는 것입니다.
అవి మనమెన్నటికీ మార్చలేని ఒక నమోదుగా మారును.
자기 행위대로 심판을 받고 십사 절 사망과 무도 불못에 던지고 이것이 둘째 사망 곧 불못이라.
వారిలో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందెను. పద్నాలుగవ వచనము. మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను. ఈ అగ్నిగుండము రెండవ మరణము.
누구든지 생명책에 기록되지 못한 자들은 다 불못에 던지었더라 했습니다.
ఎవని పేరైనను జీవగ్రంథమందు వ్రాయబడినట్టు కనబడని ఎడలవాడు అగ్నిగుండములో పడవేయబడెను.
예. 사도 요한의 오늘 그 계시 내용 가운데서도 행위대로 기록된 대로 심판을 받더라라고 되어 있습니다.
అపొస్తలుడైన యోహాను వ్రాసిన ప్రకటన గ్రంథములో ప్రతివాడు తన క్రియల చొప్పున తీర్పు పొందునని వ్రాయబడియున్నది.
그래서 죽도록 충성하는 그런 나이표가 여러분들 천국 나이표에 온전히 또 새겨져서 천국 본향 돌아갔을 때에는 궁창의 별과 같이 영원토록 빛나는 그런 은혜롭고 멋진
కాబట్టి మరణము వరకు నమ్మకమైన వలయాలు మీ ఎదుగుదల వలయాలలో పూర్తిగా నమోదు చేయబడునుగాక. తద్వారా మీరు పరలోకానికి తిరిగి వెళ్ళినప్పుడు నక్షత్రముల వలె నిత్యము ప్రకాశించే మహిమగల ప్రజలుగా మారెదరు.
되어주시기를 부탁을 드리겠습니다. 예, 아버지 오시는 그날까지는 우리가 또 세계를 구원하는 일에 전념해야 되겠습니다.
తండ్రి వచ్చే దినము వరకు లోకాన్ని రక్షించుటకు మనంతట మనం అంకితం కావలెను. ఈరోజు పరలోకపు ఎదుగుదల వలయాలు అనే అంశముపై దేవుని వాక్యమును మనము కలిసి ధ్యానించియున్నాము.
오늘 천국 나이테라는 주제의 말씀으로 여러분과 함께 말씀 사모하였습니다.
మీరు అధిక కృపను పొందారని ఆశిస్తూ ఈనాటి ఉపదేశాన్ని ముగిస్తున్నాను.
이 말씀이 있길 바라면서 말씀 마칩니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.